హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని మాటలు నిత్య జీవపు ఊటలు, సజీవ దేవుని వాక్కులు మన శాంతి మీకు ఇచ్చును. మీ ఆత్మదాహము తీర్చును. పరమాత్మ చెంతకు
నిన్ను చేర్చును, నిన్ను చేర్చును, నిన్ను చేర్చును.
దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న యేసయ్యకి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాను. మీరు కూడా శ్రద్ధ భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో ఆనందిస్తూ పరలోక పట్టణములో దేవునితో యుగయుగాలు ఉండాలన్న ఆకాంక్ష కలిగి దైవ సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మనము ఈరోజు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు, 5, 6 మూడో పాయింటు, 7, 8 నాలుగో పాయింట్. మొత్తము ఈ భాగం అంతా కూడా 12 వచనాలు. మంచి జీవితాన్ని ప్రభావితం చేసే సూత్రాలు, 6 సూత్రాలు. గతంలో 2 సూత్రాలు చెప్పుకున్నాం, గుర్తుందా? గుర్తుందా? చెప్పాను. ఈ వారం వాక్యం వినేటప్పుడు గతంలో మీరు ఏమిన్నారో ఆ నోట్స్ ఒకసారి చూసుకుంటే ఐడియా వస్తుందని చెప్పాను. ఎంతమంది చేశారు ఆ పని? సుఖ జీవం కొరకైన సూత్రం, అది మొదటిది. తర్వాత ఏమ్మా, మంచి పేరు కొరకైన సూత్రం, అక్కడికి 2. ఇప్పుడు మూడోది ఏంటి?
సరళ మార్గం కొరకైన సూత్రం. నాలుగోది ఏంటి? మంచి ఆరోగ్యం కొరకైన సూత్రం. ఓకేనా? స్తోత్రం కాదు, సూత్రం. ఓకే, ఇక్కడ ఈ రెండు అంశాలు అయిపోయినాయి. ఇప్పుడు మనం రెండు అంశాలు చూస్తున్నాం, 3, 4. 1, 2 అయిపోయింది, 3, 4. అన్నీ ఒకేసారి చెప్పొచ్చు కానీ మీరు అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందుకే రెండు రెండు, వాస్తవంగా ఒకటొకటి చెప్పాలి. అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే సామెతల గ్రంథం ఎప్పుడవుతుంది? అందుకని కొంచెం తగ్గించడం జరిగింది. ఓకే, ఇప్పుడు గమనించండి, మీకు అర్థమయ్యే వాడుక భాష చెప్తాను. అదేంటంటే, మన మార్గాన్ని దేవుడు సరళం చేయాలంటే మనం ఏం చేయాలి అంతే చెప్పండి. మన మార్గాన్ని దేవుడు సరళం చేయాలంటే మనం ఏం చేయాలి? అది మొదటి అంశం ఈరోజు. తర్వాత అంశం ఏంటంటే, నాకు మంచి ఆరోగ్యం రావాలంటే నేనేం చేయాలి? అయిపోయా. నాకు మంచి ఆరోగ్యం రావాలంటే నేను ఏం చేయాలి? మొదటి అంశం ఏంటి? నా మార్గం దేవుడు సరళం చేయాలంటే నేనేం చేయాలి? తర్వాత నాకు ఎప్పుడు ఆరోగ్యం, జబ్బులు లేకుండా, ఏ రోగం లేకుండా ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే నేనేం చేయాలి? ఓకేనా? ఈ రెండు అంశాలు మనం ఈరోజు చూడబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఓకే అండి, మొదటి ఈరోజు అంశాన్ని ధ్యానం చేద్దాం. అంటే ఇది మూడో అంశం. మంచి జీవితాన్ని ప్రభావితం చేసే 6 సూత్రాల్లో ఇది మూడో సూత్రం. ఈ అంశం ఏంటంటే సరళ మార్గము కొరకైన సూత్రం అంటారు. మనం పాటించవలసిన సూత్రం ఏంటో చెప్తాను, లేదా మన మార్గాన్ని దేవుడు సరళం చేయాలంటే మనం ఏం చేయాలో చెప్తాను. ఇక్కడ మీరు గమనించండి, 5, 6 వచనాలలో 4 మాటలు కనబడతాయి. 7, 8 వచనాల్లో 3 మాటలు కనబడతాయి. మొత్తం కలిపితే 7 మాటలు కనబడతాయి. ఓకేనా? 5, 6 వచనాలలో ఉన్న 4 మాటలేంటి? ఒకటి, మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, అంటే మనం చేయాల్సినవి. 2, పూర్ణహృదయముతో దేవుణ్ణి నమ్మాలి, వాడుక భాషలో చెప్తున్నాను. ఓకే, అర్థమైంది కదా? 3, నా ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. ఈ 3 పనులు మనం చేస్తే, నాలుగోది, అప్పుడు ఆయన మన త్రోవలను సరళం అయిపోయా, ఫినిష్, అంతే సబ్జెక్టు. ఓకే, ఇప్పుడు దీన్ని వివరిస్తా. స్వబుద్ధి అంటే ఏంటి, నమ్మడం అంటే ఏంటి, అధికారానికి ఒప్పుకోవడం అంటే ఏంటి, దాన్ని వివరిస్తా, అంతే కదా. ఇప్పుడు మొట్టమొదటి చూద్దాం, స్వబుద్ధిని ఆధారం చేసుకోవడం అంటే ఏంటి? స్వబుద్ధి అంటే ఏంటి చెప్పండి, వాడుక భాషలో చెప్పండి.
చాలా బాగా చెప్పారు. సొంత బుద్ధి, తనకు నచ్చినట్టు జీవించడం, తనకు నచ్చినట్టు ఉండడం. చూడండి, అందరికీ దేవునిలో ఎదగాలని ఆశ ఉంటుంది, కానీ మార్గము సులువుగా ఉండడంలా చాలా కష్టంగా ఉంటుంది. పరిశుద్ధంగా ఉండాలని ఉంది, కానీ మార్గం సులువుగా ఉండట్లా, మార్గం కష్టంగా ఉంటుంది. అర్థమైందా? ఈ రకరకాలుగా ఎన్నో పనులు చేయాలనుకుంటాను నేను, వ్యాపారం చేయాలనుకుంటా, కానీ వ్యాపారం కలిసి రావట్లా. ఎన్నో జాబ్ చేయాలనుకుంటున్నా, జాబ్ రావట్లా. ఇక రకరకాల అనుకుంటా నేను, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ ప్లాను ఈ ప్లాన్, ఎన్నో ఏమో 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 అనుకుంటా, కానీ మార్గం ఏమవట్లేదు, సులువుగా లేదు, సరళంగా లేదు, కష్టంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది, చాలా ఆటంకాలు ఎదురొస్తున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆటంకాలే, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇబ్బందులే. ఎందుకో లైఫ్ అంతా సాఫీగా జరగట్లా, కష్టంగా జరుగుతుంది, సులువుగా ఉండట్లా, అన్ని ఆటంకాలే, అన్ని అడ్డుబండలే. ఏంటి మన మార్గం సులువు అవ్వాలంటే ఏం చేయాలి? మన మార్గం సరళం అవ్వాలంటే ఏం చేయాలి? ఈ సులువైన మార్గము గుండా దేవుడు మనల్ని ఎలా నడిపిస్తాడు? దేవుడే చెప్పాడు, నా మార్గం చాలా ఇరుకైందని. ఆ ఇరుకులో కూడా దేవుడు విశాలతను ఎలా ఇస్తాడు? ఆ ఇరుకులో కూడా దేవుడు మనల్ని ఎలాగ మార్గాన్ని సరళం చేస్తాడు అన్న ప్రశ్నకు జవాబే ఈరోజు మీరు వినబోతున్న మొదటి అంశం. ఓకేనా? ఇక్కడ స్వబుద్ధి అనే మాటకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకేనా? ఉదాహరణకి దేవుడు ఆదామవ్వలకి ఏం చెప్పాడు? మంచి చెడుల తెలివినిచ్చు వృక్షఫలము తినకూడదు, తింటే నువ్వు ఏమవుతావు? ఆధ్యాత్మికంగా చచ్చిపోతావు, భౌతికంగా కూడా చచ్చిపోతావు అని చెప్పాడు. చచ్చిపోతావు అంటే అర్థం అది. వినండి, ఇప్పుడు ఆదాము అవ్వలు స్వబుద్ధిని ఎలా ఆధారం చేసుకున్నారు? వినండి, ఎలా ఆధారం చేసుకున్నారంటే, ఆ పండు తింటే మేము దేవుళ్ళలాగా సమానమవుతాము, అది స్వబుద్ధి అంటే. దేవుడు చెప్పింది ఏంటి? తినొద్దు. స్వబుద్ధి ఏం చెప్తుంది? తిను, అంతే, సింపుల్. ఇక మీకు అర్థమైపోయింది కదా. ఈ స్వబుద్ధిని ఆధారం చేసుకున్నందువల్ల వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు 4:12, ఆదికాండం 4:12.
నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై తిరుగుతూ.
సో అర్థమైపోయింది కదా. స్వబుద్ధిని ఆధారం చేసుకున్న ఆదాము అవ్వలకి ఏమొచ్చింది? శాపం. మొదట ఏం చూసాము? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకో. ఇప్పుడు రెండో పాయింట్ చూస్తున్నాం. ఎక్కడ? సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం ఏ అయిపోయింది. 5వ వచనం బి, అక్కడ ఏముంది? నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. ఎంత చక్కగా ఉందా పదం.
అర్థమైందా? నమ్ము, నమ్ము. అర్థమైందా? నీ నమ్మకము సరిగ్గా లేదు. అది నీ నమ్మకము సరిగ్గా లేనందున ఏం ఆధారం చేసుకున్నావు? సూపర్, స్వబుద్ధిని ఆధారం చేసుకున్నావు. నమ్మకం సరిగ్గా ఉంటే నువ్వు స్వబుద్ధిని ఆధారము చేసుకో. నువ్వు ఎందుకు స్వబుద్ధిని ఆధారం చేసుకున్నావు అంటే నువ్వు నమ్మట్లా. ఎవరిని? వాక్యాన్ని. దేవుడు ఏమి బోధించాడో, దేవుడు ఏమి మాట్లాడాడో, దేవుడు ఏమి హెచ్చరించాడో, దేవుడు ఏమి గద్దించాడో, దేవుడు ఏమి భవిష్యత్తు గురించి వివరించాడో వాటి మీద కేంద్రకృతం చేయలా. నీ మైండ్ని, నీ మనసును పెట్టలా. నమ్మాలి. వాక్కుని ఏం చేయాలి? నమ్మాలి. దేవుని మాటని ఏం చేయాలి? నమ్మాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణ చెప్తాను, ఓకేనా? ఈజీగా అర్థమవుతుంది కదా. ఎగ్జాంపుల్ చెప్తే ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది కదా. ఓకే, ఆదికాండం 4వ అధ్యాయం 4వ వచనం. అక్కడ సందర్భం ఏంటి? హేబేలు బలి అర్పించాడు. అర్పించినప్పుడు దేవుడు ఏమని అన్నాడు హేబేలుతో? చూడండి ఒకసారి.
హేబెలు కూడా తన మందలో తొలుచులున పుట్టిన వానిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
విన్నారా? ఏబేలును అతని అర్పణను అంటే ఇక్కడ దాని అర్థం ఏంటో తెలుసా? ఇష్టమైంది. ఆ అర్పణ దేవునికి ఇష్టమైంది. బాగా వినండి, that is faith. ఏంటి ఇక్కడ విశ్వాసము? దేవుణ్ణి ఎలా కలుసుకుంటామండి? ఏమండి, డబ్బులు ఇస్తే దేవుని కలుసుకుంటామా? దశంభాగాలు ఇస్తే దేవుని కలుసుకుంటామా? ఏమిస్తే దేవుని కలుసుకుంటామండి? ఏమిచ్చినా దేవుని కలుసుకోలేం. మరి దేవుని కలుసుకోవాలంటే ఏముండాలండి? బలి. ఏ బలి ఏమండి? ఏ బలి? మనం అర్పించే ఈ బలులు కాదండి, యేసుక్రీస్తు బలియాగం. ఏమండి, పాత నిబంధనలో ప్రతి బలి యేసుక్రీస్తు బలియాగాన్ని సూచిస్తుంది. అందుకే దేవుడు అంగీకరించాడు. That is faith. అర్థమైందండి? నేను స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఏమి చేసినా నా మార్గం దేవుని దగ్గరికి సరళము కాదు. ఎప్పుడైతే నేను పూర్తిగా దేవుణ్ణి నమ్ముతానో నా మార్గం సరళమైపోతుంది, ఖచ్చితంగా సరళమైపోతుంది. నమ్మకానికి అంత పవర్ ఉంది. సో 2 పాయింట్లు అయిపోయినాయి. అంశం ఏంటి? మన మార్గం దేవుడు సరళం చేయాలంటే, అంటే సరళ మార్గం కొరకైన సూత్రం. సూత్రం ఏంటి? స్వబుద్ధిని ఆధారము చేసుకో. సూత్రం ఏంటి? చెప్పాలి, పూర్ణ హృదయంతో దేవుణ్ణి నమ్మాలి. థర్డ్ వన్, నా ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అంటే కొన్ని కొన్ని ఒప్పుకుంటాను బ్రదర్, కొన్ని ఒప్పుకోలేను. No no. అర్థమైందా? నా ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. చూడండి, ఒకని మార్గము అతని దృష్టికి ప్రీతికరముగా కనబడును. విన్నారా? ఒక ఆయన నన్ను కలిశాడు.
నేను ఆయనతో అన్నా, అయ్యా మీ గురించి మీ మిస్సెస్ వచ్చి నాకు ఇలా చెప్పింది, మీరు ఇంకొక మ్యారేజ్ చేసుకోబోతున్నారంట అన్నా. ఆయన ఏమన్నాడు తెలుసా? నేను వాక్యానుసారంగా చేసుకుంటున్నాను సార్ అన్నాడు. అది ఎలా అన్నా? అబ్రాముకు ముగ్గురు, నాకు ఇద్దరు, అది వాక్యం అన్నాడు. మీకేమర్థమైంది చెప్పండి? అప్పుడు వాక్యానుసారమేనా? అంటే ఇప్పుడు ఎలా? ఇప్పుడు చూడండి ఇక్కడ, నోట్ this point, నా ప్రవర్తన అంతట మీద ఆయన అధికారం. ఇప్పుడు అధికారం ఒప్పుకుంటుందా? అధికారం, అథారిటీ, వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం. వాక్యం ఒప్పుకుంటుందా దీనికి? Yes or no? పైగా ఆయన ఎవరంటే సేవకుడు. అర్థమవుతుందా? ఆయన ఎవరు? సేవకుడు. అర్థమవుతుందా? సో మీకు అదే చెప్తున్నా, దేవుని వాక్యం ఏం చెప్తుందో దానికి ఒబే అవడమే. ఇప్పుడు చెప్పండి, నా ప్రవర్తన అంతట మీద ఆయన. అయితే మనము కొన్నిసార్లు పడిపోవచ్చు, కొన్నిసార్లు జారిపోవచ్చు. బట్ నేను చేసేదే కరెక్ట్ అనుకుంటే ఖచ్చితంగా శాపం వస్తుంది. నాదే రైట్ అనుకుంటే ఖచ్చితంగా ఉగ్రత వస్తుంది. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా లోబడకపోతే చివరి టైములోగా పనిష్మెంట్ తప్పదు. నీ కొర ప్రాణాలు పోయేలోగా నీకు పనిష్మెంట్ తప్పదు. పాస్టర్ గారు అందరికా? అందరికి కాదు. నీవు నిజంగా రక్షింపబడితే. రక్షింపబడిన వాళ్ళకి నిన్ను టచ్ కూడా చేయడు దేవుడు, నేరుగా నరకానికే టికెట్ ఇచ్చేసి పంపించేస్తాడు. ఈ మూడు పనులు చేస్తే దేవుడు ఏమన్నాడు అప్పుడు? ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఆరో వచనం బి, ఆరో వచనం బి, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం బి.
అప్పుడు ఆయన
అప్పుడు, నోట్ this point ఎవరైనా, దేర్ఫోర్, కాబట్టి, అందుచేత. అర్థమైందా? ఆలోచించండి. అప్పుడు ఎప్పుడు? అప్పుడు ఎప్పుడు? ఈ 3 పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. స్వబుద్ధిని, 2 పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచి, 3 నీ ప్రవర్తన అంతటి మీద. అప్పుడు ఇప్పుడు చెప్పండి, ఆయన నీ త్రోవలు. సో మన లైఫ్లో ఏమండి ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఎందుకు మన త్రోవకి ఆటంకాలు ఎదురవుతున్నాయి? ఇప్పుడు చెప్పండి ఆన్సర్. స్వబుద్ధిని, దేవుని మీద, ప్రవర్తన మీద, అధికారానికి, అంతే. మరి ఈ ఆటంకాలను దేవుడు సరళం చేయాలంటే ఏం చేయాలి? స్వబుద్ధిని, దేవుని మీద నమ్మకం, అంతటి మీద అధికారానికి. అప్పుడు ఏం చేస్తాడు? అంతే, అయిపోయింది. మొదటి అంశం అయిపోయిందండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? రెండో అంశం. రెండో అంశం ఏంటి? నువ్వు హెల్తీగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, షుగరు, బీపీ, థైరాయిడు, కిడ్నీలో రాళ్ళు, క్యాన్సరు, గుండెపోట్లు ఏమీ లేకుండా హెల్తీగా ఆరోగ్యంగా నువ్వు ఉండాలంటే ఏం చేయాలి? పాస్టర్ గారు క్యాన్సర్ రాదా? రాదు.
గుండెపోట్లు రావా? రావు. ఏ జబ్బు రాదా? అస్సలు రాదు. ఎలా సాధ్యం? ఎలా సాధ్యం? ఏమండి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఏం చేయాలి? పాప 7వ వచనం ఏ.
నేను
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం ఏ.
నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
అది ఏం చేయాలి? త్వరగా త్వరగా చెప్పండి. నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వేం చేయకూడదు? జ్ఞానం మీద ఆధారపడకూడదు. నువ్వేమనుకోకూడదు? నాకు చదువు ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు పదవి ఉంది, నాకు ఆస్తి ఉంది, నాకు అందం ఉంది, నాకు అంతస్తులు ఉన్నాయి, డాష్ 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 ఎన్నో ఇలా నాకు అది ఉంది ఇది ఉంది అనుకుంటే నీకు ఆరోగ్యం రాదు, ఉన్నది పోద్ది. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనం. రాజుల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 11వ అధ్యాయం 4వ వచనం.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతడు అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
సరే, ఏం సంపాదించుకున్నాడు? 1000 మందిని భార్యలు సంపాదించుకున్నాడు. మరి కాదన్నవరా? ఓకే, జ్ఞానం ఏం సంపాదించింది? శాంతి లేదు, నెమ్మది లేదు. కూర్చుంటే ఒక తన్ను, లేస్తే ఒక తన్ను. ఎవరా? ఎవరినే? మరి జ్ఞానం వల్ల వాళ్ళని ఎందుకు కంట్రోల్లో పెట్టలేకపోయాడు? జ్ఞానం వల్ల ఎందుకు వాళ్ళని సరిచేయలేకపోయాడు? జ్ఞానం వల్ల వాళ్ళందరినీ గడగడ వణికేటట్టు ఎందుకు చేయలేకపోయాడు? వాళ్ళు చెప్పినట్టు ఎందుకు విగ్రహాలు పూజ చేశాడు? వాళ్ళు చెప్పినట్టు ఎందుకు గుడులు కట్టించాడు? ఏమైంది జ్ఞానం? ఏమైంది జ్ఞానం? దేవుని పిల్లలారా, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. ఏం చూసి మురిసిపోతున్నావు? ఏముందని మురిసిపోతున్నావు? ఏముందని నీకు నువ్వు హెచ్చించుకుంటున్నావు? నెబుకద్నెజరు అలా హెచ్చించుకున్నాడు, ఏమయ్యాడు? పతనమయ్యాడు. దేవుని పిల్లలారా, నువ్వు హెల్తీగా ఉండాలంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే, నువ్వు నెమ్మదిగా బ్రతకాలంటే చెప్పండి, నీవు జ్ఞానినని అనుకోవద్దు. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం 17వ వచనం.
తన హృదయము తొలగిపోకుండునట్లు.
విన్నారా? హృదయము తొలగిపోకుండునట్లు అనేక మంది స్త్రీలను ఏం చేయకూడదు?
అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు.
పెళ్లి చేసుకోకూడదు. విన్నారా? విన్నారా? అయినా వాక్యానికి మొన్న జస్ట్ ముందు అంశం అదే కదా. ప్రవర్తన అంతటి మీద అధికారం అంటే వాక్యం అండి. అధికారం అంటే వాక్యం. వాక్యానికి లోబడ్డాడా? నో. విధేయత చూపించాడా? నో. పడ్డాడా? పడ్డాడు. నెమ్మది కోల్పోయాడు. మానసిక రోగం వచ్చేసింది, ఆధ్యాత్మికంగా పాప రోగం వచ్చింది, భౌతికంగా రోగి రోగి.
దావీదు కూడా అలాగే పాపం వల్ల రోగాన్ని తెచ్చుకున్నాడు. నేను, నువ్వు, మనము పాపం వల్లే రోగాలు తెచ్చుకుంటాం. తెలుసా మీకు? పాపం వల్లే రోగాలు తెచ్చుకుంటాం. మరి ఇప్పుడు ఏం చేయాలి పాస్టర్ గారు? నేను హెల్తీగా ఉండాలంటే, నేను ఆరోగ్యంగా ఉండాలంటే, గుండె పోట్లు, క్యాన్సర్ వ్యాధులు, థైరాయిడ్లు, రకరకాల జబ్బులు లేకుండా నేను ఆరోగ్యంగా బ్రతకాలంటే నన్ను ఏం చేయమంటారు? బి చదువమ్మా. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం బి.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టు.
అయిపోయి, ఫినిష్. అదే విరుగుడు, అదేనండి విరుగుడు. ఏం చేయాలి? దేవునికి భయపడి ఏం చేయాలి? ప్రసంగి గ్రంథం రాశాడు కదా. ప్రసంగి గ్రంథం, సూర్యుని కింద జరుగుతున్న సమస్తము వ్యర్థం, డబ్బు వ్యర్థం, ధనము వ్యర్థం, భార్యలు వ్యర్థం, పిల్లలు, భార్యలు అంటే భార్య కాదు. <laughs> ఓకే, సో ఈ హృదయం కోరుకున్నది, ఈ కన్ను కోరుకున్నది, ఈ మనసు కోరుకున్నది అన్నీ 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 అనుభవించి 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 అనుభవించి, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, తర్వాత ఇది వ్యర్థం, ఇది వ్యర్థం, ఇది వ్యర్థం, వ్యర్థం. అయ్యా, వ్యర్థం కాంది ఒకటి చెప్పండి ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట ఎప్పటికీ వ్యర్థము కాదు. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదు. దేవుని కొరకు పవిత్రంగా ఉన్నావా? దేవుని కొరకు పరిశుద్ధంగా ఉన్నావా? దేవుని కొరకు యథార్థంగా ఉన్నావా? దేవుని కొరకు నీతిగా బ్రతుకుతున్నావా? దేవుని కొరకు ఏవేవి లాభకరములో వాటిని పెంటవలె ఎంచుకున్నావా? దేవుని కొరకు ఈ లోకాన్ని విసర్జించావా? దేవుని కొరకు మోషేలాగా ఈ అల్పకాల పాప భోగములను వద్దనుకున్నావా? అయితే నీ ప్రయాస వ్యర్థం కాదు. నీ ప్రయాస వ్యర్థం కాదు. నీ ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. దేవుని పిల్లారా, లోకానికి భవిష్యత్తు గురించి తెలియదు. మనం ధన్యులం. పూసగుచ్చినట్టు దేవుడు భవిష్యత్తు గురించి మనకు వివరించాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. లోకానికి భవిష్యత్తు తెలియదు. తిని తాగడం చావడమే తెలుసు. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం.
అప్పుడు అప్పుడు
ఇప్పుడు చూడండి రిజల్ట్. అప్పుడు ఎప్పుడు? ఇందాక చెప్పాను కదా, ఎప్పుడు నువ్వు జ్ఞాని అని అనుకోకూడదు. ఎప్పుడు దేవునికి భయపడి పాపాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు వా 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 వా.
నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును.
మీకు తెలుసా అండి, ఒక 38 ఏళ్ల నుంచి కోనేటి దగ్గర పడున్నాడు ఒక వ్యక్తి కదా. ఎవ్వరూ పట్టించుకోవట్లా. దూత ఎప్పుడూ అలా రావడం, నీళ్లు కదిలించడం, అలా దూకిన వాళ్ళు స్వస్థ, మిగతా వాళ్ళు అలాగే. సో ఇతను అలా పడున్నాడు 38 ఏళ్ల నుంచి. స్వయంగా ప్రభు వచ్చాడు, నీ పరుపెత్తుకొని నడవమన్నాడు. ఆ వ్యాధి పోయింది, బాగానే ఉంది. అతన్ని కలిసి ఒక మాట అంటాడు. ఏమంటాడు చదువు పాప. యోహాను సువార్త 4వ అధ్యాయం 5వ అధ్యాయం 12వ వచనం.
14.
14, 14.
అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు
విన్నారా? నీవు స్వస్థత పొందితివి, ఎక్కువ కీడు కలగకుండునట్లు ఇక పాపము ఇప్పుడు చెప్పండి, ఇతనికి పెరాలసిస్ స్ట్రోక్ ఎందుకు వచ్చింది? సిన్. మీకు తెలుసా అండి, ఈరోజు ఎన్ని రకాల వ్యాధులు ఉన్నాయో అన్ని రకాల వ్యాధులకు ఒక క్రొత్త మెడిసిన్ కనిపెడితే మళ్ళీ ఒక క్రొత్త జబ్బు పుట్టుకొస్తుంది. అది కనిపెట్టే లోప మళ్ళీ ఇంకో కొత్త జబ్బు వస్తుంది. కొన్ని జబ్బులకి ఇప్పటికీ విరుగుడు లేదండి. జీవితాంతరం మెడిసిన్ వాడుతూనే ఉండాలి చచ్చిపోయిన దాకా. మీరే కదా పాస్టర్ గారు, క్యాన్సర్ ఇక రాదన్నారు, గుండెపోటు ఇక రాదన్నారు. ఎస్, రాదు. ఎలా? ఎలా? దేవుని పిల్లలారా, ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి క్రీస్తు రక్తములో విమోచింపబడతామో, విమోచింపబడిన ప్రతి బిడ్డ మహిమ శరీరములో అడుగు పెడతాడు. మహిమ శరీరములో అడుగు పెట్టిన ప్రతి బిడ్డకు గుండె వ్యాధులు లేవు, క్యాన్సర్ లేదు. ఈ మానవుడు అనుభవిస్తున్న ఏ శాపం ఇక ఉండదు. శరీరం మట్టిలో కలిసిపోతుంది, మహిమ శరీరం మళ్ళీ పైకి లేస్తుంది. మహిమ శరీరంలో అడుగుపెట్టిన వ్యక్తి యుగ యుగాలు పరలోకములో ఆరోగ్యవంతుడుగా జీవిస్తాడు. మీరు ఇక్కడ అనుకున్నారు, ఒకవేళ ఇక్కడ కానీ దేవుడు మీకు ఆరోగ్యము ఇలా నేను చెప్పినట్టు ఏ జబ్బులు లేకుండా చేస్తే మీరు దక్కరు యేసు ప్రభుకి. మనం ఎంత మేధావులమంటే కాసేపు కానీ అవకాశం దొరికితే మనకు ఆపలేం, పట్టను పగ్గాలు ఉండవు. అది మన ఓవర్ యాక్షన్. అందుకని బ్రేక్, స్పీడ్ బ్రేకర్. అప్పుడప్పుడు గేదెలు బ్లాక్ స్పీడ్ బ్రేకర్ అంటుంటారు, అవి అక్కడ అడ్డు వస్తూ ఉంటాయి. అట్లా నీకు నీ స్పీడ్ని దేవుడు ఏం చేస్తాడు? బ్రేక్ వేస్తాడు అంతే. స్పీడ్ బ్రేకర్ ఇలాంటి మాట వినం కదా మనం, చిన్నోళ్ళమా మనమా? అబ్బో, కొంచెం అందం వస్తే తట్టుకోలేము, కొంచెం డబ్బు పెరిగితే తట్టుకోలేము, ఒక మంచి కారు కొంటే తట్టుకోలేము, ఒక మంచి రాబడి వస్తే తట్టుకోలేము. ఇదేం ఓవర్ యాక్షనో మరి. అంతే, ఆ స్వభావం అలాంటిది. ఏం చేద్దాం? అప్పుడప్పుడు ఏం చేయాలి ఆయన? బ్రేక్. ఓకే, ఇప్పుడు ఆరోగ్యం గురించి ఏం చెప్తుంది బైబిల్? చదువు పాప. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 22వ వచనం. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 22వ వచనం.
సంతోషము గల మనసు
విన్నారా? సంతోషం గల మనస్సు వినండి, పాపం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏమొస్తుంది?
ఆరోగ్య కారణం.
యా, పాపంలో నువ్వు కొనసాగుతుంటే లోన ఏముంటుంది? వినండి, పాపం చేసే వ్యక్తికి సుఖము ఉంది అంటే అతడు 100% నరకానికి వెళ్ళిపోతాడు. చెప్పండి, ఏమన్నాను ఏమన్నాను ఏమన్నాను? ఎవరైనా పాపం చేస్తూ ఆ పాపములో ఎంజాయ్ చేస్తున్నారంటే 100% నరకానికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరైతే పెనుగులాడుతున్నారో, దేవా పడ్డా, దేవా జారిపోయా, దేవా ఈ నా అంతరాత్మ, నా సబ్ కాన్షియస్ నా మీద దోషారోపణ చేస్తుంది, తట్టుకోలేకపోతున్నా, నన్ను లేపు, నన్ను లేపు, నన్ను నిలబెట్టు అని ఎవరు నిజముగా ఆయనకు మొరపెడుతున్నారో దేవుడు వాళ్ళని లేపి పరలోకం నిలబెడతాడు. ఎందుకో తెలుసా? వారు నిజంగా రక్షింపబడ్డారు కాబట్టి. నటనా భక్తి పరలోకం తీసుకెళ్దండి. వేషధారణ భక్తి పరలోకం తీసుకెళ్దండి. భార్యను మోసం చేయొచ్చు, భర్తను మోసం చేయొచ్చు, భర్తను నమ్మేయచ్చు, భార్యను నమ్మించు, అత్తని కోడల్ని, కోడల్ని అత్తని, బిడ్డల తల్లిదండ్రులు ఒకరినొకరు నమ్మించవచ్చు, నేను మంచిదాన్ని, మంచివాడినని. నువ్వు దేవుడిని నమ్మించగలవా? నో. ఇప్పుడు నరకం సంగతి ఏంటి చెప్పండి. ఇక్కడ గుండెపోటు అలాగే, పెరాలసిస్ స్ట్రోకు అలాగే, క్యాన్సరు అలాగే, ఇంకెన్ని ఉన్నాయి అన్నీ ఒకే మనిషికి వచ్చాయనుకో, అసలు ఎట్లుంటుందండి ఆ మనిషికి? తట్టుకోగలడండి? నొప్పి ఒక్కటి వచ్చితేనే తట్టుకోలేక అల్లాడి ఆకులు మేస్తుంటే, మీకు తెలుసా అండి, ఈ ప్రపంచంలో ఎన్ని రకాల జబ్బులు ఉన్నాయో అన్ని రకాల జబ్బులు ఒక వ్యక్తికి వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో దానికంటే కోట్ల రెట్టు బాధ అంటండి నరకం. బా, అస్సలు తలంచుకుంటేనే గుండె ఆగిపోయేంత పనేస్తుంది. ప్రేమైన దేవుని పిల్లలారా, నా రెండు చేతులు జోడించి మీకు మనవి చేస్తున్నా, పాపంతో రాజీ పడద్దు. చెప్పండి, పాపంతో రాజీ పడద్దు. నువ్వు క్షణిక సుఖభోగాల కోసం ఖ్యాతి కలిగినది, రమ్యమైనది, పవిత్రమైనది, శ్రేష్టమైనది వదులుకోవద్దు. ప్రభు, నేను చెప్తూ ఉంటాను కదా, చెప్పండి, ప్రభు కొరకు దేనినైనా కోల్పోండి, దేని కొరకైనా యేసు ప్రభును కోల్పోతే అది తీరని నష్టం. చెప్పండి అందరూ, ప్రభు కొరకు దేనినైనా కోల్పోయినా నష్టం లేదు, కానీ దేని కొరకైనా యేసు ప్రభును కోల్పోతే అది తీరని నష్టం. ఒక్క పూట కూటి కోసం కోల్పోయాడు కదా. అట్లా సీనారి వస్త్రం, బంగారు కమ్మి కోసం కదా. అట్లా గేహజీ నయమానిచ్చిన బహుమానాలు, అట్లా అననీయ సప్పీరాలు అబద్ధం ఆడారు, కొంత డబ్బును అట్లా దేవుని కొరకు ఏమైనా కోల్పోండి, కానీ దేని కొరకు యేసు ప్రభును మాత్రం కోల్పోవు. దృష్టాంతాలు యుగాంతమందున్న మనకు దైవ గ్రంథములో దేవుడు దృష్టాంతాలుగా రాయించాడు. అవి చదవాలి, రోజు వాక్యం చదవాలి. ఉదయం తింటే ఎలా బాడీకి ఎనర్జీయో ఉదయాన్నే లేచి వాక్యం చదువుకొని హార్ట్ఫుల్గా మనసు పెట్టి కాసేపు ప్రేయర్ చేసుకోండి. ఆ రోజంతా దేవుని అధికారానికి లోబడండి. మీ మార్గం దేవుడు సరళం చేయబోతున్నాడు.
అన్నిట్లో దేవుడు మీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఇంతవరకు మీ జీవితంలో ఎక్కడ బ్రేక్ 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 పడుతూ వచ్చాయో వాటిని దేవుడు సరళం చేయబోతున్నాడు. ఆరోగ్యంగా, ఆనందంగా యుగయుగాలు మనమందరం పరలోక మహాపట్నములో ప్రభుతో ఉండాలని ప్రభు ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి కన్యగర్భాన ఆయన జన్మించి, బెత్లెహేములో జన్మించి 33 సంవత్సరాలు జీవించి, పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి చనిపోయి మూడో దినము లేచి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వన కూర్చొని తిరిగి రానయున్నాడు నీ కొరకు నా కొరకు మళ్ళీ పరలోకంలో తీసుకెళ్ళడానికి. ఇదే మన ఎదురు చూపులు, ఇదే మన ధ్యాస, ఇదే మన యొక్క మైండ్లో ఎల్లప్పుడూ ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ లోకం నాది కాదు, నాకు పరలోకంలో నా పౌరస్థితి ఉంది. అన్నీ ప్రభు నాకు అక్కడ సిద్ధం చేశాడు, నేను అన్నీ అక్కడ అనుభవిస్తాను. నమ్మండి, నరక శిక్ష నుంచి తప్పించుకోవడానికే నువ్వు నేను యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించాం. ఇదే పవిత్రతలో, ఇదే పరిశుద్ధతలో మనం ముందుకు సాగిపోయే కృప ఆత్మదేవుడు దయచేయను కాక. ఆమేన్. చెప్పండి, మొదటి అంశం ఏంటి? నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయనంటే బోన్ క్యాన్సర్ ఇంగ్లీష్లో. నలిగిన మనసు అంటే చెప్పాను కదా, పాపం. నేను ఈ తప్పు చేస్తున్నా, దేవుడు గద్దిస్తున్నాడా? వినట్లా, గద్దిస్తున్నాడు, వినట్లా, గద్దిస్తున్నాడు, వినట్లా, అలా పాపం కొనసాగుతూనే ఉంది. అప్పుడు నాకు పెరాలసిస్ స్ట్రోక్ రావచ్చు, గుండె ఏదో ఒక జబ్బును అనుమతిస్తాడు. అది నలిగిన మనసు ఎముకలను ఎండిపోచేనంటే అది ఇంగ్లీష్ బైబిల్లో బోన్ క్యాన్సర్. అంటే పదే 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 దేవుడు చెప్తాడు, కానీ నేను వినను. అది నలిగిపోయిన మనసు అంటే. మనసు నలిగిపోతా ఉంది, వద్దు వద్దు, ఈ పాపం వద్దు, ఈ పాపం వద్దు, నాకు ఈ జీవితం వద్దు, నాకు ఈ బతుకు వద్దు అని, కానీ పాపం చేస్తూనే ఉన్నాం. ఇక ఇది వినడని అప్పుడు పంపిస్తాడు వ్యాధి, బీపీ, షుగరు, అవి ఎలాంటి అంటే దీర్ఘ వ్యాధులు, నువ్వు చచ్చిందాక అలాగే ఉంటాయి. ఎందుకంటే మొటిక్కాయ వేస్తాయి మధ్య మధ్యలో. అంటే ఏంటి, ఒరే ఇంకా చేస్తావరా, ఇంకా చేయనయ్యా, ఇంకా చేస్తావా, ఇంకొద్దు, ఇంకేముంది, నా బలమంతా తగ్గిపోతే ఇంకేం చేసేది, ఇప్పుడు చివర దారికా. ఇది ప్రేమ కక్ష.